స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఉత్తరప్రదేశ్లోని హరిద్వార్కు దగ్గరలోని ఓ అటవీ ప్రాంతంలో జరిగిన ఓ చిన్న ఘటన కాస్త పెద్ద విషయంగా మారింది. రాత్రి పదకొండు గంటలకు ఇద్దరు కానిస్టేబుళ్లు బురా రోడ్లో పెట్రోలింగ్ చేస్తున్నారు. అప్పుడే ముగ్గురు యువకులు వారి ముందు నుంచి వేగంగా బైక్ మీద వెళ్లారు. ఆ ఇద్దరు కానిస్టేబుళ్లకు ఏదో అనుమానం కలిగింది. వారు కూడా స్పీడ్గా ఆ బైక్ను ఫాలో అయ్యారు. బైక్ ఆపమని హెచ్చరించారు. కానీ వాళ్ళు ఆపలేదు. ఆ వెంటనే కొత్వాలి పోలీసులను అలర్ట్ చేశారు ఈ కానిస్టేబుళ్లు. అయితే ఆ తీవ్రతను గమనించిన ఆ ముగ్గురు యువకులు బైక్ను రివర్స్ తిప్పారు. ముందు పోలీసులు ఉంటారన్న భయంతో వెనక్కి వచ్చి బురా చౌరస్తా నుంచి తప్పించుకోవాలనుకున్నారు. అయితే ధైర్యంగా తమ బైకును అడ్డుపెట్టబోవడంతో ఆ పోలీసుల మీదకు కాల్పులు జరిపారు దుండగులు. అంతేకాదు, వెనక కూర్చున్న పోలీస్ భుజానికి బుల్లెట్ తాకింది. అయినా కూడా లెక్క చేయకుండా బైకును గట్టిగా ఢీకొట్టడంతో కింద పడ్డారు. ఆ తర్వాత ముగ్గురు అడవిలోకి పారిపోయారు. కానీ ఆ అడవి లోపలికి రాత్రి వెళ్ళడం అంత సేఫ్ కాదు. ఇంతలో ఆ ఇద్దరు కానిస్టేబుళ్లు కొత్వాల్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో స్పెషల్ పార్టీ పోలీసుల రంగంలోకి దిగారు. అడవిలోనికి వెళ్లకుండా పహారా కాసి మైకులో హెచ్చరించారు. మేము లోనికి వస్తే కాల్చి పారేస్తాం, మర్యాదగా బయటకు రావాలని హెచ్చరించారు. ఇక ఈలోపు గాయపడ్డ పోలీసును ఆసుపత్రికి తరలించారు పోలీసులు. అయితే ఇంతలో ఓ ఆర్డర్ వచ్చింది. అది కూడా ఎస్పీ నుంచి. వారిని ఎన్కౌంటర్ చేశామని పోలీసులకు ఆదేశాలు వచ్చేశాయి. ఎందుకంటే యోగి సర్కారు నేరాలను క్షమించదు. పైగా వారు పోలీసులనే కాల్చారు, మరి ఊరుకుంటారా? ముగ్గురిని కాల్చి పారేయమని ఆదేశాలు రావడంతో స్పెషల్ పార్టీ పోలీసులు అడవిలోకి వెళ్లారు. పోలీసులకు ఇది రిస్క్ అయినా కూడా అంతు చూడాలనుకున్నారు. పోలీసులు అలా అడవిలోకి వెళ్ళగానే ఓ చోట అడవిలో అలజడి రేగింది. అంతే, ఆ వైపుగా ఒక్కసారిగా పోలీసులు కాల్పులు జరిపారు. దీంతో ఓ అగంతకుడు కేకలు పెట్టాడు. సార్, నాకు బుల్లెట్ తాకింది, కాపాడండి అన్నాడు. మిగతా ఇద్దరు చెట్టు వెనక్కి నక్కి లొంగిపోతామన్నారు. చివరకు బుల్లెట్ తాకిన అగంతకుడితో పాటు మరో ఇద్దరిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తొడలోకి బుల్లెట్ దూసుకుపోవడంతో అతడిని ఆసుపత్రికి తరలించారు. మిగతా ఇద్దరిని పోలీసులు స్టేషన్కి తీసుకెళ్లి తొక్క తీశారు. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఏవైనా హత్యలకు ప్లాన్ చేసి ఉంటారా అని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. వారిని తొక్క తీస్తే అసలు విషయం బయటపెట్టారు. తాము ఒక వ్యక్తిని హత్య చేసి అడవిలో పాతిపెట్టామని చెప్పారు. దాని వెనుక కథను కూడా పోలీసులకు చెప్పారు హంతకులు. హత్య చేసిన కంగారులో పోలీసులు కనిపించడంతో మేము హత్య చేశాము, ఆ కంగారులో మాకు పోలీసులు కనిపించడంతో ఆ కంగారులో పారిపోయామని చెప్పారు. ఇక ఆ మర్నాడు ఆ ముగ్గురు యువకులు చెప్పిన స్పాట్కి వెళ్లారు పోలీసులు. అక్కడ అడవిలో పానిపట్టుకు చెందిన అమిత్ అనే యువకుడిని హత్య చేశామని చెప్పారు. ఫోరెన్సిక్ టీంతో సహా వెళ్లారు. మృతుడు అమిత్ బాడీని వెలికి తీసి పోస్ట్ మార్టంకు పంపించారు. అయితే ఆ యువకుడి హత్య వెనుక ఓ దారుణమైన లవ్ స్టోరీ కా మోసం దాగి ఉందని తేలింది.
పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆ క్రైమ్ లవ్ స్టోరీ ఇలా ఉంది. ఈ చనిపోయిన మృతుడు అమిత్ ఓ యువతితో ప్రేమలో పడ్డాడు. ఆమె పేరు జ్యోత్స్న. మొహల్లాలో ఉంటున్న జ్యోత్స్న ఓ వేడుకలో పరిచయం అయింది. ఆ తర్వాత వారి పరిచయం స్నేహంగా మారింది. ఆ తర్వాత వారి పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఇద్దరు శారీరకంగా కూడా కలిశారు. కానీ జ్యోత్స్న మాత్రం వేరే ప్లాన్ చేసింది. అమిత్ దగ్గర చాలా డబ్బుందని గ్రహించింది. అందుకే తనకు పెళ్ళైనా కూడా పెళ్లి కానట్లు అమిత్ ముందు నటించింది. అతనితో బంధం పెట్టుకుంది. అంతేకాదు, మరోవైపు భర్తను కూడా మోసగించింది. ఎందుకంటే ఈ భర్తకు తెలియకుండా మరో వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకుంది. అతనెవరో కాదు, తన భర్త క్లోజ్ ఫ్రెండ్ అయిన అమన్ త్యాగి. అమిత్ దగ్గర నుంచి ఎలాగైనా సరే డబ్బులు లాగేయాలనుకుంది. మరోవైపు అమిత్తో పార్టీలు చేస్తూ అతని క్లోజ్ ఫ్రెండ్ అయిన అమన్తో సన్నిహితంగా మెలిగేది. ఆ తర్వాత అమన్ స్నేహితులైన అంకుష్ త్యాగి, లంబూలతో కలిసి అమిత్ నుంచి డబ్బు కొట్టేయాలని ప్లాన్ చేసింది. ఎందుకంటే బాగా క్లోజ్గా ఉన్న సమయంలో తన తల్లి అకౌంట్లో ఉన్న పది లక్షల రూపాయలను ఫోన్లో చూపించాడు అమిత్. డబ్బు తన తల్లిదైనా కూడా ఆమె అకౌంట్కి తన ఫోన్ నంబర్ లింక్ చేశాడు. అంతేకాదు, చదువురాని తల్లి అకౌంట్ని మెయింటైన్ చేసేవాడు అమిత్. ఇది తెలియగానే అమిత్ అకౌంట్లోని పది లక్షల రూపాయలను కొట్టేయాలనుకుంది జ్యోత్స్న. అయితే ముందుగా తనకు లక్ష రూపాయలు కావాలి, నాకు అత్యవసరం, మా నాన్నకు ఆరోగ్యం బాగాలేదని చెప్పింది జ్యోత్స్న. కానీ అమిత్ మాత్రం తాను డబ్బు ఇవ్వలేనన్నాడు. నా తల్లికి సంబంధించిన డబ్బు ఇది, నేను వాడుకోవడానికి కుదరదు, మా తమ్ముడు కూడా ఉన్నాడు, ఇంట్లో గొడవలు జరుగుతాయి, కావాలంటే నేను సాయం చేస్తాను, మీ నాన్న ఏ హాస్పిటల్లో ఉన్నాడో నాకు చూపించు, నేను బిల్ చేసేందుకు సాయం చేస్తానన్నాడు. కానీ జ్యోత్స్న మాత్రం తన తండ్రిని హాస్పిటల్లో చూపించలేకపోయింది. తీరా తన ప్రయత్నం బెడిసి కొట్టడంతో మరో ప్రియుడు అమన్ త్యాగికి విషయం చెప్పింది. అమిత్ అకౌంట్లో పది లక్షలున్నాయి, అవి తన తల్లివే, కానీ ఫోన్ నంబర్ తనదేనని చెప్పింది. అతని నుంచి మనం లాగేద్దామని జ్యోత్స్న తన రెండో ప్రియుడు అమన్ త్యాగిని రెచ్చగొట్టింది. దీంతో హత్య చేసి మొత్తం తీసుకోవాలనుకున్నారు. అయితే పార్టీ పేరుతో జ్యోత్స్న ఫారెస్ట్ దగ్గరలో ఉన్న ఓ ఫామ్ హౌస్ కు మొదటి ప్రియుడు అమిత్ ని పిలిచింది. అక్కడ ఎవరు ఉండరు, మద్యం తాగుదామని చెప్పింది. అడవి పక్కనే ఉన్న మామిడి తోటలోకి జ్యోత్స్న అమిత్లు ఓ బైక్ మీద వచ్చారు. ఆ తర్వాత వారి ఫ్రెండ్స్ అమన్ సహా మరో ఇద్దరు కూడా వచ్చారు. అక్కడ మద్యం తాగి పార్టీ చేసుకున్నారు. అయితే అమిత్ కు మద్యం ఫుల్గా తాగించిన తర్వాత పది లక్షలు తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తానివ్వనని చెప్పి మద్యం మత్తులో ఉన్నా కూడా ఏదో జరుగుతుందని అనుమానించి అడవిలోకి పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ మద్యం మత్తులో పరిగెత్తలేక కింద పడ్డ అమిత్ ని చితక్కొట్టారు. ప్రాణాలు తీస్తామని బెదిరించడంతో ఫోన్ పాస్వర్డ్ అడిగి మరీ లక్ష రూపాయలను తన అకౌంట్లోకి పంపించుకున్నాడు అమిత్. కానీ రోజుకు లక్షకు మించి బదిలీ చేయలేరని తెలిసి షాక్ అయ్యారు. ఆ తర్వాత మరునాడు కొన్ని, ఆ తర్వాత రోజు కొన్ని తీసుకుందామనుకున్నారు. ఇక అమిత్ ప్రాణాలతో ఉంటే ఇబ్బంది అనుకున్నారు నిందితులు. వెంటనే మద్యం మత్తులో ఉన్న అమిత్ మెడకు జ్యోత్స్న చున్నీని మెడకు బిగించి దారుణంగా చంపేశారు. స్నేహం పేరుతో పిలిచి అమాయకుడైన అమిత్ ను చంపారు హంతక స్నేహితులు. ఆ తర్వాత అమన్ తన ప్రియురాలు జ్యోత్స్నను తన బైక్ పై ఎక్కించుకున్నాడు. వీరిద్దరూ ఒక బైక్ పై, అలాగే మరో ముగ్గురు మరో బైక్ పై వెళుతూ ఉన్నారు. అయితే పెట్రోల్ అయిపోవడంతో ఈ ముగ్గురు కూడా టౌన్ చౌరస్తా వరకు వచ్చారు. అక్కడ ఈ కానిస్టేబుల్కు కనిపించారు. అయితే లంబు అనే వ్యక్తి రౌడీ షీటర్. ఇతను ఎప్పుడూ నాటు తుపాకీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. పోలీసులను చూడగానే కంగారు పడ్డాడు. తన కోసమే వచ్చారనుకున్నాడు. పైగా హత్య చేసిన విషయం తెలిసిందేమోననుకుని బండాపమని తమను చేస్ చేస్తున్న కానిస్టేబుల్ మీదకు కాల్పులు జరిపాడు.
కానిస్టేబుల్కి బుల్లెట్ తాగడంతో ఈ విషయం కాస్త ఎస్పీ వరకు వెళ్ళింది. గంటలోనే స్పెషల్ పార్టీ పోలీసులు దగ్గరలో ఉన్నారని వారిని పంపించారు. అంతేకాదు, ఎదురు కాల్పులు మళ్లీ జరిపితే ముగ్గురిని ఎన్కౌంటర్ చేయమని ఎస్పీ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఎందుకంటే యోగి సర్కార్ కదా. ఇక నేరస్తులను యూపీలో వదిలిపెట్టడం లేదు. ఇక పోలీసు మీద కాల్పులు జరిపితే ఊరుకుంటారా? వెంటనే అడవిలోకి వెళ్లిన టీంలు కాల్పులు జరపడంతో లంబు తొడలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. ఆ తర్వాత లొంగిపోయారు. ఇక వారిని విచారించగా అమన్ కూడా దొరికాడు. ఓ లాడ్జ్లో జోష్నతో ఎంజాయ్ చేస్తున్న అమన్ను కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఇక ఈ హత్యకు కీలక సూత్రధారి జోష్న. ఆమెకు భర్త పిల్లలు ఉన్నా కూడా అమిత్ను ముగ్గులోకి లాగింది. అతనితో అక్రమందం పెట్టుకుని స్నేహితుడిగా వచ్చే అమన్ను కూడా శృంగారం పేరుతో తన వైపుకు తిప్పుకుంది. చివరకు అమిత్ అకౌంట్లో ఉన్న పది లక్షలు కొట్టేసేందుకు అమాయకుడైన అమిత్ను చంపించింది నీచురాలు. మరోవైపు ఫోన్ నంబర్ కనెక్ట్ కాకపోవడంతో పాటు అమిత్ ఇంటికి రాకపోవడంతో అతని సోదరుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తాను అమన్ దగ్గరకు వెళుతున్నానని తన తమ్ముడికి చెప్పి మరీ బైక్ పై ఇంటి నుంచి బయలుదేరాడు అమిత్. వారు కూడా అమన్ పేరు పోలీసులకు చెప్పారు. ఈ లోపే ఎన్కౌంటర్ జరగడంతో దొరికిపోయారు హంతకులు. ఈ సంఘటనను బట్టి ప్రాణ స్నేహితులను కూడా నమ్మడానికి ఈ రోజుల్లో లేదనేది వాస్తవం. మరో విషయం ఏంటంటే వీరు చిన్నప్పటి నుంచి కూడా స్నేహితులు. అందరూ స్నేహితులు కాబట్టే కలిసి తిరిగారు. జోష్న మాత్రం తనకే లవరనుకున్నాడు అమిత్. కానీ అమన్ కూడా లైన్లో పెట్టుకుందని అతనికి తెలియదు. కానీ ఒక అమ్మాయి కారణంగా స్నేహితులే స్నేహితుడిని చంపేశారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.